అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా అలానే హెల్తీగా బిస్కెట్స్ ప్రిపేర్ చేద్దాం. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక కప్పు పాలని బాగా మరిగించుకోవాలి. 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా మరగడం వలన పాలు పచ్చివాసన రాకుండా, పాల వాసన రాకుండా ఉంటాయన్నమాట. ఇలా మరిగిన పాలని ఒక కప్పు మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో వేసుకొని, అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకొని షుగర్ పౌడర్ కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో ఒక 2 స్పూన్ల నెయ్యి వేద్దాం. ఈ నెయ్యి పాల వేడికి కరిగిపోతుంది. మనం బాగా కలిపామంటే పాలల్లో మిక్స్ అయిపోతుంది. పాలు నెయ్యి బాగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసి కలుపుకొని, ఇక్కడ నేను మైదా పిండి వాడుతున్నా అనమాట. మీకు కావాలనుకుంటే గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. పిండిని కొంచెం కొంచెం వేస్తూ మనకి చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా అయ్యేలా కలుపుకోవాలి. ఇక్కడ నేను కలుపుతున్న పిండి అయితే కొంచెం లూజ్గానే ఉంది కదా, మళ్ళీ కొంచెం పొడి పిండి వేసి చక్కగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ చక్కగా పిండిని కలుపుకోవాలి. ఒక 10-15 నిమిషాలు నానబెట్టామంటే పిండి అయితే సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ పిండిని ఒక పెద్ద సైజు చపాతీ అయ్యేంత పిండి తీసుకొని ఇలా మంచిగా రౌండ్గా బాల్గా కాసేపు మర్దన చేసామంటే రుద్దుతూ మనం చేసే బిస్కెట్స్ అనేవి లోపల గుల్లగుల్లగా చక్కగా క్రిస్పీగా వస్తాయన్నమాట. కొంచెం పొడిపిండి వేసి మనం చేసిన బాల్ని ఒక మందపాటి చపాతీలా చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసి రుద్దకుండా చపాతీని అటు ఇటు తిప్పుతూ చక్కగా పై పైన కొంచెం మందంగా ఉండేలా దీనిని చపాతీలా ఒత్తుకోవాలి. ఈ మందం ఉంటే సరిపోతుంది. మరి బాగా మందంగా ఉన్నా కానీ లోపల క్రిస్పీగా ఉండదన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీని మనకి ఇష్టమైన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్ బిస్కెట్స్లా కట్ చేస్తున్నా అనమాట. మీ దగ్గర ఇలా కట్ చేసేది లేకపోతే ఏదైనా బాటిల్ క్యాప్తో అయినా లేకపోతే అంచులేని గిన్నెతో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా కట్ చేసిన తర్వాత దీనికి ఒక షేప్ లాగా ఇలా ఆకారం ఇచ్చేద్దాం బిస్కెట్స్లా. మనం చేసే బిస్కెట్స్కి ఈ డిజైనే పెట్టాలని ఏం లేదు, ఫోర్క్తోనైనా మనకి నచ్చిన డిజైన్లో ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా డిజైన్ పెడితేనే పిల్లలకైతే మంచిగా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ ఏమీ హీట్ అవ్వనివ్వద్దు. ఆయిల్ హీట్ కాకుండానే మనం ఈ బిస్కెట్స్ని వేసి మీడియం ఫ్లేమ్ మీద వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం టు స్లో ఫ్లేమ్లో ఈ బిస్కెట్స్ని ఫ్రై చేస్తేనే లోపలి వరకు చక్కగా మంచిగా ఫ్రై అయ్యి టేస్టీగా క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట.
ఆయిల్ హీట్ అయిందంటే బిస్కెట్స్ అవంతట అవే పైకి వచ్చేస్తాయి. ఇలా వస్తున్నప్పుడు మనం కలుపుతూ ఉన్నామంటే బిస్కెట్ అనేది రెండు వైపులా చక్కగా కాలుతుంది. మంచిగా బంగారు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికైతే కొంచెం టైం పడుతుంది. మనం గ్యాస్ని మీడియం టు స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా తక్కువ ఫ్లేమ్ మీద వేయించామంటే బిస్కెట్స్ అనేవి చక్కగా లోపల కూడా కుక్ అయ్యి మనం బయట కొనే బిస్కెట్స్ కంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే మంచిగా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా, మనం చేసిన బిస్కెట్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కకి తీసేద్దాం. ఈ బిస్కెట్స్లో మనం బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ ఏమీ వేయలేదు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఈజీగా ఇచ్చేయచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.